సార్ సార్ సార్, కొంచెం సైడ్ వచ్చాను సార్, సైడ్ వచ్చాను సార్.
అభిరామ్ సార్ కొద్దిగా.
సార్ మాధవ్ సార్ ఇక్కడ చూడండి ఒకసారి. తొక్కితే తంతది గాలితో పక్కా పన్నా.
వెనక్కి రా, వెనక్కి రా. సార్ రాని నాకు సెల్ డౌన్ చేసుకో.
సైడ్ చూడండి సార్. సార్.
సార్ కెమెరా వెనక్కి తీసుకోండి సార్.
జై జై మాతా, జై జై మాతా, జై జై మాతా.
అభిరామ్, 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 కొంచెం దగ్గర అభిరామ్. అభి.
भारत माता के, भारत माता के।
जय बोलो भारत माता के, जय बोलो भारत माता के।
Very good. Ram, రండి.
మేము చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అతను చాలా గా మన తొలి గడప దేవుని గడప నుంచి మొదలు పెట్టాలని చెప్పి మాధవ్ గారు ఆలోచనతో మన కడప జిల్లాకు రావడం జరిగింది. అందులో దాని భాగంలో మన ఆర్యవైశ్యులందరికీ ఓ చోట కలవాలని చెప్పి మేము వినతి పత్రం పెడితే దాన్ని స్వీకరించి ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. కొన్ని
క్షమించాల్సిందిగా కోరుతున్నాను. సుమారు గంటన్నర పైగా లేట్ అయింది. మీ అందరినీ కూడా వేచి ఉంచే విధంగా ఉండినందుకు ముందుగా మీ అందరూ కూడా క్షమించాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా మా ఈ కొత్త కుమార్ గారు ఆయన ఔదార్యంతో మమ్మల్ని ఇక్కడికి వచ్చి మమ్మల్ని సత్కరించి సన్మానించి దాంతోపాటు ఒక మొక్కని కూడా నాటించే కార్యక్రమం చేయటం. ఆ మొక్క కూడా మా అందరికీ ఇష్టమైన సింహాచల వరాహ లక్ష్మీ నరసింహస్వామి యొక్క అతనికి దివ్య చరణాలకి ఎప్పుడు కూడా తాకే అద్భుతమైన వృక్షం, అలాగే పుష్పం. ఆ విధంగా ఆ పుష్పం యొక్క మొక్క ఇక్కడ నాటించారు. అది మొత్తం సుగంధభరితంగా మన ప్రాంతాన్ని మరిచేస్తుంది. కనుక ఆ విధంగా అందం ఆనందం రెండు కలిగిస్తుంది సంపంగి. సో ఆ విధంగా సంపంగి చెట్టు నాటించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఇవాళ రాష్ట్రానికి అలాగే ప్రపంచానికి వైశ్యుల యొక్క కృషి కేవలం ఆంధ్రప్రదేశ్ లేకపోతే మన ప్రాంతం, ప్రపంచవ్యాప్తంగా ఆ విధంగా మనం ఆ విధమైన స్థానాన్ని సంపాదించాం. తెలుగు వాళ్ళని కాదు, గుజరాతీలు కానీ అనేక మంది ఇవాళ ప్రపంచంలో మన కారణంగా ఆ ప్రాంతంలో ఒక మార్పు, ఆ ప్రాంతం యొక్క ఆర్థిక పురోభివృద్ధికి మనమే కారణం. కేవలం అదే కాదు, ప్రతి నగరం నిర్మాణం ఏంటంటే ఒక టౌన్, ఇప్పుడు సిటీ వచ్చి ప్రభుత్వం అన్నీ చేస్తుంది, కానీ గతంలో ఆ విధంగా చేసేది కాదు. ఏదైతే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఏ నగరంకి వెళ్ళినా మనకి ఆనవాళ్ళు కనిపిస్తాయి. ఏం కనిపిస్తుందంటే ఆర్య వైశ్య సత్రము, దాంతోపాటు ఆ సత్రంలో నిత్య అన్నదాన కార్యక్రమం. కేవలం సత్రము అన్నదాన కార్యక్రమం కాకుండా ఆ ప్రాంతంలో విద్య వైద్య సదుపాయాలు కలిగించడంలో కూడా ఆ సత్రం ఆ విధంగా మనకి పనిచేస్తుంటుంది. కేవలం ఇదే కాకుండా చాలా చోట్ల కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం, వైద్యశాలల నిర్మాణం, అలాగే అనేక చోట్ల విద్యాలయాలు కూడా నిర్మాణం చేసిన ఘనత. ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ కార్యక్రమాలు ఎవరు చేస్తారంటే వర్తక సంఘం, దాని వెనకాలండే వైశ్య జాతి ఆ విధంగా చేసిందని అభిప్రాయం. ఆ విధంగా ఎక్కడికి వెళ్ళినా మనకు ఒకటి ఆనవాళ్ళగా కనిపిస్తుంది. సంపాదనలో కొంత శాతం మనం పరులకు ఇవ్వాలనే ఒక సిద్ధాంతంతో ఏదైతే పరంపర మీ పూర్వీకులు అందించారో దాన్ని మీరు ముందుకు కొనసాగిస్తూ సమాజంలో ఒక స్థానాన్ని ఇవాళ వైశ్యులు సంపాదించారు. తప్పనిసరిగా మీతో ప్రయాణం చేయటం మాకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. మీరు కూడా మా యొక్క ప్రయాణంలో భారతీయ జనతా పార్టీ అంటే గతంలో మాకుండే నామధేయం ఏంటంటే బ్రాహ్మణ వైశ్య పార్టీ. కానీ ఇవాళ ఎంతమంది ఉన్నారని చూస్తే చాలా తక్కువ కనిపించే పరిస్థితి. రాజకీయాల్లో కూడా తగ్గిపోతున్న పరిస్థితి. ఎంతమంది శాసనసభ్యులు పార్లమెంట్లో ఉన్నారు, లేకపోతే ఇక్కడ వివిధ స్థానాల్లో ప్రజా నాయకులుగా ఉన్నారంటే చాలా అరుదుగా మారిపోయిన పరిస్థితి. ఇవాళ బ్రాహ్మణ జాతికి రిప్రజెంటేటివ్ లేరు. ఇప్పుడు ఒకళ్ళు అర, రేపు అది కష్టం. వైశ్య జాతికి ఇప్పుడు ఒకరు అర, రేపు అనేది ఒక క్వశ్చన్ మార్క్, ఒక శేష ప్రశ్న. తప్పనిసరిగా మనం కూడా ఏదైతే రాజకీయ ప్రస్థానం ఉందో తప్పనిసరిగా ఆ విధంగా ఉండాలని, మన సమాజానికి మనం తోడ్పాటు అందించడానికి మీరు కూడా కలవాలని చెప్పి ఇవాళ కూటమికి సంబంధించి అనేక నాయకులు ఉన్నారు, దాంట్లో కూడా ఉన్నారు. తప్పనిసరిగా కూటమి ఆలోచనే ఆ విధంగా సమాజాన్ని అంతా ఒకతాటిపై ఉంచి ముందుకు తీసుకెళ్లాలని, విభజన చేసి ఓట్ల కోసం అనేక రకాల ఆలోచనలు చేయకుండా అందరినీ కలిపి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం మీ అందరం కూడా చేస్తాం. ఆ విధంగా ప్రతి నగర వికాసంలో, ప్రతి ప్రాంతం అనేక రకాల సంక్షేమంలో ముందుండే మీ అందరినీ కలవటం చాలా సంతోషం. తప్పనిసరిగా ఇంకొక అవకాశం తీసుకొని ముందుకెళ్లే ప్రయత్నం చేస్తాను. అందరికీ నమస్కారం.
లెంత్ లేదు మాకు.
Okay, thank you. మన ఊరు మసాలా ఎక్కడెక్కడ పెట్టారు?